హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్, మన నారాయణమ్మ గారి సున్నిపిండి హెయిర్ ఆయిల్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నిన్న హెయిర్ ఆయిల్ రెండే రెండు సున్నిపిండి డబ్బాలు చూపించాను కదండి. ఆ రెండు సున్నిపిండి డబ్బాలు బుక్ అయిపోయినాయి. ఆరు హెయిర్ ఆయిల్ డబ్బాలు బుక్ అయినాయి. కానీ అమౌంట్ మాత్రం ఎవరి చేత వేయించుకోలేదు. మా భువనేశ్వరి అమ్మ చేతితో బోని చేయించుకోవాలని చెప్పి ఆగి ఉన్నాను. తను వేసిన వెంటనే టక్ టక్ అని డబ్బులు అనేవి పడిపోతాయి. పోతే ఇంకా నాలుగు డబ్బాలు మాత్రమే మన దగ్గర ఉన్నాయి అన్నమాట హెయిర్ ఆయిల్. అలాగే ఇదిగోండి సున్నిపిండి వచ్చేసింది, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మేము వాడిన తర్వాతే, మా పాప నేను వాడిన తర్వాతే మీ దాకా తీసుకొస్తున్నాను. నేచురల్ ప్రోడక్ట్ అనమాట, ఎలాంటి కెమికల్స్ అయితే అస్సలు ఉండవండి. ఇది హోమ్ రెమెడీ. మీరు, నేను అంటాం కాదండి, ఒక డబ్బా మీరు తీసుకొని వాడి చూడండి, మీకు రిజల్ట్ అనిపిస్తేనే రెండో డబ్బా బుక్ చేసుకోండి. ప్రోడక్ట్ మంచిగా అనిపిస్తేనే మన ఫ్యామిలీకి నేను పరిచయం చేస్తాను. అది కూడా వన్ మంత్ ముందు నాకు చెప్తే, మేము వన్ మంత్ వాడిన తర్వాత నాకు ఓకే అనిపించింది కాబట్టి ఇదిగోండి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి కోసం తెప్పించాను. సున్నిపిండి అయినా ఓకే, హెయిర్ ఆయిల్ అయినా ఓకే. హెయిర్ ఆయిల్తో మంచి గ్రోతింగ్ ఉంటుంది. సున్నిపిండితో పింపుల్స్ కానీ ఇంకా బ్లాక్గా ఉన్న వాళ్ళు కొంచెం షైనీగా మారుతారండి. ఫేస్ ప్యాక్ లాగా వాడుకోవచ్చు, హెడ్ మనం బాతింగ్ పౌడర్ లాగా కూడా వాడుకోవచ్చు. మీకు సున్నిపిండి కావాలన్నా హెయిర్ ఆయిల్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.